విష్ణు సహస్రనామాల్లో 998 నామాలు ఎందుకు రాశారు అంటే ఈ రెండు నామాలకి వ్యాఖ్యానం. విశ్వం విష్ణువు అనే రెండు నామాలకి వ్యాఖ్యానమే రిమైనింగ్ 998. విశ్వం విష్ణువు అని నీకు అర్థం చేయించడం కోసం మహానుభావుడు వ్యాసుడు పడిన తాపత్రయం అది, భీష్ముడు పడిన తాపత్రయం. మనం అది వదిలేసి ఏం చేశాం? మేము విష్ణు సహస్రం రోజు చదువుతాం, 100 మంది కూర్చుని చదువుతున్నాం, 100 రోజులు వరుసగా చదువుతాం. ఈ మెగా ప్రోగ్రాములు దేవుడికి నచ్చవమ్మా అసలు. ఎవడు పెట్టమన్నాడు ఇవన్నీ అంటాడు. నేను ఇదివరకు చెప్పాను, మళ్ళీ సరదాగా చెబుతున్నాను. విష్ణు సహస్ర పారాయణ సంఘం అని పెట్టి ఎవరో 5-6 ఏళ్ల క్రితం మేము 1000 సార్లు పారాయణ చేసామండి, 1000వ చేస్తున్నాం, మీరు ముఖ్య అతిథిగా రండి అన్నాడు. నేను వెంటనే అన్నాను ఫోన్లో, నాకు చమత్కారం అలవాటు, 1000 సార్లు పారాయణ చేస్తే 1000వసారికి విష్ణువు రావాలి కదా, నేను రావడం ఏమిటి అన్నాను. 1000 సార్లు పారాయణ చేసినా విష్ణువు రాలేదంటే విసుగొచ్చి ఉంటుంది అయ్యా, ఆయనకి మానేసేయని చెప్పి. నేను రావడం ఏంటి గొట్టంగా ఇక్కడ, నేను వస్తే ఏమిటవుతుంది ఇక్కడ, నాకు పెద్ద దండేస్తావు, నేనే విష్ణువు అంటావు, అక్కడి నుంచి నాకు అహంకారం వచ్చేస్తుంది ఇక్కడ. ఇక నేను శంఖం చక్రం పట్టుకుని కూర్చోవాలి, పెసరట్టు ఉప్మా ఎవరు పెడతారు ఇక్కడ? శంఖం చక్రం పట్టుకుని ఇంటికి వెళ్ళామనుకోండి, ఆవిడేమిటి దేవుడికి ఏం పెట్టకూడదు నైవేద్యం అని ఇంత పెడుతుందమ్మా, చచ్చిపోతాం. 4 పెసరట్లు ఉప్మా శుభ్రంగా తినేవాడిని నేను. దేవుడికి ఆకలి ఏమిటి అంటే ఏమైపోవాలి ఈ ప్రాణి అంటే మమ్మల్ని దేవుళ్ళని చేయకండి దయచేసి, మేము మనుషులు, మాకు అన్ని రకాల చాపల్యాలు ఉన్నాయి, కాకపోతే కాస్త అదుపులో పెట్టుకుంటాం అంతే తేడా. దేవుడు అయిపోతే ఏమైపోతే ఏముండవు ఇక్కడ, దేవుడికి అదెందుకు ఇది ఎందుకంటే ఏముండవు ఇక్కడ, లేకపోతే ఎలాగా? ఈ పిచ్చి వదులుకోవాలి. విశ్వమంతా విశ్వరూపమే. అర్జునుడు విశ్వమంతటినీ కలిపి కృష్ణుడిలో చూడలేదు, శంకరాచార్య వ్యాఖ్యానం అలా రాలా. అంతవరకు వేరు వేరుగా దర్శిస్తున్న విశ్వాన్ని ఒకే రూపంగా దర్శనం చేశాడు. ఇప్పుడు మనం కూడా చూడాలంటే శంకరాచార్య ఉదహరించిన ఉపనిషద్ వాక్యం ఏంటో తెలుసా? శ్వేతాశ్వతరోపనిషత్తులో ఉంటుంది అద్భుతమైన మాట. ఆ వ్యాఖ్యానం ఏడాది క్రితం శంకరాచార్య వ్యాఖ్యానంలో చూసినప్పుడు ఒళ్ళంతా గిల్లుకున్నాను నేను, ఎంత గొప్ప సాహిత్యం మనదని. యదా చర్మవదాకాశం వేష్టయిష్యంతి మానవాః తదా దేవమవిజ్ఞాయ దుఃఖశాంతో భవిష్యతి. ఇంత పొడుగు ఆలోచించాల్సిన పని లేదయ్యా విశ్వరూపాన్ని చూడాలంటే. ఇంతవరకు ఈ చర్మం నీ శరీరానికి కవర్ అనుకుంటున్నావా లేదా? కప్పేసింది. ఈ చర్మం నా శరీరానికి కవర్ అంతే కదండి. ఈ చర్మం దాటి ఉన్నదంతా నేను కాదు, ఈ హారం నేను కాదు, ఈ కండువా నేను కాదు, ఈ కంకణం నేను కాదు, ఈ ఉంగరం నేను కాదు, ఎందుకంటే చర్మం దాటి ఉన్నాయి. కానీ ఈ వేళ్ళు, ఈ చేతులు, ఈ మెడ, ఈ కాలు అన్నీ నేనే కదా, నాలో భాగమే కదా. ఇలా అనుకోవడం మానేసి ఆకాశం నీ శరీరానికి చర్మం అనుకో. యదా చర్మవద్ ఆకాశం వేష్టయిష్యంతి మానవాక. ఈ విశాల విశ్వాన్నంతా పైన కప్పులా కనపడుతున్న ఆకాశం ఉంది, అదే నీ శరీరానికి చర్మం అనుకో. నీ శరీర భ్రాంతిని నువ్వు వదిలిపెట్టు. అప్పుడు దేవం అవిజ్ఞాయ, దేవుడితో సంబంధం లేకుండా దేవుడు ఉన్నాడు లేడు అని అనవసరపు చర్చలన్నీ చేయకుండా, నీకు దేవుడున్నా కలిసి వచ్చేది ఏమిటి? దుఃఖం పోవాలంటావు అంతే కదా. నాకు సుఖం కావాలి, దుఃఖం పోవాలంటావు. నీ దుఃఖం దూరమైపోతుంది. ఎందుకంటే విశ్వమంతా ఒక్కటే అని భావించినప్పుడు ఎవరికి ఏం సుఖం కలిగినా మనకు కలిగిందనే అనుకుంటాం, ఎవరికి ఏ దుఃఖం కలిగినా మనకు కలిగిందనే అనుకుంటాం. అప్పుడు విశాల విశ్వరూపాన్ని మనమే సాధించగలుగుతామండి. అది శంకరాచార్య వ్యాఖ్య. అది శంకరాచార్య వ్యాఖ్య. విశాల విశ్వ భావన మనం చూడడమే విశ్వరూపం. అంటే మీరు బజార్లోకి వెళ్ళారు, సంతలో వెళతారు కదా, సోమవారం సంత మంగళవారం సంత ఉంటాయి కదా, అక్కడ ఒక్కసారి ఆలోచించండి. మీ కూరగాయలు మీరు కొనుక్కుంటూ మీరు తిరుగుతుంటే పక్కన బోల్డు మంది గోల చేస్తూ ఉంటారు, కేజీ 10 తగ్గించాం, కేజీ 10 తగ్గించాం, 10 కొంటే 2 ఫ్రీ, 10 కొంటే 2 ఫ్రీ, రకరకాల అయిపోతుంది సరుకు అని కొన్ని రకాలు, వెళ్ళిపోతామేటమ్మా కొనకుండా కొన్ని రకాలు, ఇన్ని కేకలు వినపడతాయి. ఎంతోమంది ఎన్నో రకాలు కొంటారు. ఆ సంతలో ఉన్నప్పుడు మీ పని మీరు చూసుకొచ్చారు, కానీ మిగిలినవి ఏమన్నా మీకు పట్టాయా? పట్టలేదు కదా. అలాగే ఈ విశ్వంలో అనేక రకాల కార్యక్రమాలు మనం చేస్తున్నప్పుడు, మన ఇంట్లో పనులు కూడా మనం చేస్తున్నప్పుడు, నిమిత్త మాత్రంగా సంతలో, అంత పెద్ద సంతలో మన కూరగాయలు మనం కొనుక్కుని జాగ్రత్తగా, మన మనీ పరుసు జాగ్రత్త పెట్టుకుని, మన కూరగాయల సంచి జాగ్రత్త పెట్టుకుని, మళ్ళీ ఎక్కువ బరువు లేకుండా చూసుకుని మనం ఇంటికి వచ్చేసినట్టే ఈ సంసార జీవితంలో వేలు పెట్టాం కాబట్టి ఆ వేలు జాగ్రత్తగా ఒడుపుగా తీసుకునే ప్రయత్నం చేయాలి. నిమిత్త మాత్రంగా, నిమిత్త మాత్రంగా ఉండి పూసుకోవద్దు, రాసుకోవద్దు. నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల, ఆకులత్వం లేకుండా నిరాకుల అన్నట్టుగా ఉండాలంటే నిర్లేప, ఏం పూసుకోవద్దమ్మా, ఏం రాసుకోవద్దు. మనం పూసుకునే బంధాలు పోగా ఇంకా దోసకాయ చెక్క పూసి ఆనపకాయ మొక్క పూసి ఇంటికి పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి పూసుకుని అవి పూసుకున్నాక ఇంకెక్కడ ఉంటుందండి బంధం కాకపోతే, బురద కాకపోతే. ఈ పైన పూసుకునేవి మానేసి లోపల మనస్సు పూసుకునేవి కూడా క్రమంగా తగ్గించేస్తే అన్ని విధాలా అంతటా సుఖంగా ఉంటాం. ఇంకొక మాట చెప్పుకుని 5 నిమిషాల్లో మనం సెలవు తీసుకుందాం. ఆయన వాదన పటిమ ఎలా ఉంటుంది అంటే, ఆ లాజిక్, ఆ తర్కం అనేది ఎలా ఉంటుంది అంటే, జ్ఞాన మార్గం కర్మ మార్గం ఈ రెండిట్లో ఏది గొప్పదో చెప్పాలి. ఇది ఎక్కడొస్తుంది ఈ చర్చ ప్రధానంగా అంటే భక్తి యోగంలో వస్తుంది. శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ త్యాగాత్ శాంతిరనంతరం. ఇక్కడ చాలా విశేషమైన వ్యాఖ్య రాస్తారు శంకరాచార్య ఈ ఒక్క శ్లోకానికి. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఆ రెండవ శ్లోకానికి క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి అన్నదానికి 16 పేజీలు అచ్చులు వచ్చిందండి వ్యాఖ్య. రామకృష్ణ మఠం వారు వేసిన భగవద్గీత వ్యాఖ్యానం చూడండి, అచ్చులో 16 పేజీలు ఉంది వ్యాఖ్య. మాట్లాడడం సాధ్యం కాదు అసలు, అంత విపులంగా అంత విశేషంగా రాస్తారు.
కర్మవాదాన్ని ఖండించే విధానం ఎలా ఉంటుందంటే, మండన మిశ్రుడు లాంటి మహాపండితుడు గురువు మెచ్చుకుని నా గ్రంథానికి ఈయన వార్తికం రాస్తాడు, వ్యాఖ్యానం చేస్తాడు అని చెప్పినటువంటి మహాపండితుడు కూడా ఈయన చేతుల్లో ఎందుకు ఓడిపోయాడు అంటే ఆయన చేపట్టిన సత్యం అంత గొప్పది. సత్యం కారణంగా శంకరాచార్య గెలిచారు. వాది పటిమ కాదు, వాద పటిమ. వాది పటిమ కూడా ఉంటుంది, అది వేరే చెప్తాను. వాద పటిమ వేరు, వాది పటిమ వేరు. ఆయనకి వాదమే చాలు, ఎందుకంటే సత్యం ఉంది కదా. సత్య ప్రతిష్టాపన చేయడానికి తగిన తెలివి ఉంటే చాలు. అడ్డగోలు వాదం చేయాల్సిన పని ఏమీ లేదు. అడ్డగోలుగా చేసి చోట చేస్తాడని అది వేరే విషయం. అటువంటి మనిషి కాబట్టి వితండం వాళ్ళ దగ్గర వితండంగానే ఉండాలి, లేదా వాడికి ఎక్క. ఇక్కడ శ్రేయోహి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ త్యాగాచ్ఛాంతిరనంతరం. ఎప్పుడు జ్ఞానం కంటే ధ్యానం గొప్పది, ధ్యానం కంటే కర్మఫలత్యాగం గొప్పది. కర్మఫలత్యాగం వల్ల అనంతమైన శాంతిని కలుగుతోందయ్యా. వెంటనే ఇక్కడ పాఠకుడు ఎక్కడ పొరపాటు పడతాడు? కర్మవాదంలోకి వెళ్ళిపోతాడు. కర్మఫలత్యాగం అంటే కర్మ చేస్తేనే కదా ఫలం, కర్మఫలం ఉంటేనే కదా కర్మఫలత్యాగం. అంచేత జ్ఞాన మార్గం ఎందుకు పనిలేక బోళ్ళు గ్రహించాలి, బోళ్ళు విషయాలు, విశ్వమంతా నేనే అనుకోవాలంటే ఇప్పుడు నా వల్ల అవుతుందా? ఏదో యజ్ఞమో యాగమో ఏదో ఒకటి చేసేసి దాన్ని పరమేశ్వరుడికి సమర్పణం అంటే నాకు మోక్షం వచ్చేస్తుంది అన్నమాట, గొడవ లేదనే మాయలో పడతాడు కదా. అందుకే ఇక్కడ వ్యాఖ్యానం ఏమి వేస్తారు అంటే, ఇక్కడ చెప్పడంలో కృష్ణుని యొక్క ఉద్దేశం ఏమిటో గమనించండి. తథా కర్మయోగినః అక్షరోపాసన అనుపపత్తిం దర్శయతి భగవాన్. కర్మనే నమ్ముకుని ఉండేవాడికి ఎప్పుడు అక్షరోపాసన అనేది జరగదు, పరమాత్మ ఉపాసన అనేది చెయ్యలేడు. ఎందుకంటే కర్మకాండ ఊబిలో కూరుకుపోతాడు. కర్మయోగినః అక్షరోపాసన అనుపపత్తిం దర్శయతి భగవాన్. దానికి ఆయన మేధాశక్తి ఎటువంటిదో చూడండి. వాద పటిమతో పాటుగా వాది పటిమ, ఆయన తెలివి, ఆయన ఆ సూక్ష్మ దృష్టి ఎక్కడ ఉంటుందంటే సరిగ్గా ఇదే అధ్యాయంలో ఇదే భక్తి యోగంలోంచి రెండు శ్లోకాలు ఉదహరిస్తారు. నాలుగో శ్లోకం చూసుకోండి, ఏడో శ్లోకం చూసుకోండి, ఏముందో ఏది సరైన మార్గమో దేవుడు చెప్పాడు. నాలుగో శ్లోకంలో భగవంతుడు ఏమంటాడు అంటే, తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితేరతాః అంటాడు. జ్ఞాన మార్గాన్ని గురించి చెబుతూ జ్ఞానులైన వాళ్ళు ఎలా ఉంటారంటే, తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితేరతాః, అందరి జీవుల మేలు కోరుతూ అందరూ తానే అని భావిస్తున్న వాళ్ళు నన్ను అప్రయత్నంగా చేరుకుంటారు. తే ప్రాప్నువంతి మామేవ అన్నాడు. సరిగ్గా 5, 6 వదులు 7వ శ్లోకానికి వెడితే కర్మ మార్గంలో ఉండేవాళ్ళని గురించి ఏమన్నాడు అంటే ఆయన, తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ అన్నాడు. మృత్యు లాంటి సంసారంలో పడిపోయి సాగరంలో పడి కొట్టుకుంటున్న ఈ కర్మ మార్గంలో ఉన్న వాళ్ళని నేను జాలిపడి ఉద్ధరిస్తాను అన్నాడు. తేడా.
తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్. కర్మ మార్గంలో ఉన్నవాళ్ళని. జ్ఞాన మార్గంలో ఉంటే ఏమిటంటే తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితేరత. వాళ్ళు ఎలాగో సర్వభూతాలని ఒక్కలాగే భావిస్తున్నారు కాబట్టి, అద్వైతాన్ని నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు అప్రయత్నంగా నాలో చేరుకుంటారు, నేనేం ప్రత్యేకించి సాయం చేయాల్సిన అవసరమేం లేదు. కానీ వీళ్ళు కర్మమూఢత్వంలో ఉన్నారు, కానీ భక్తి మార్గంలో ఉన్నారు, భగవంతుడు నమ్ముతున్నారు కదా, మరి నన్ను నమ్మిన వాళ్ళని కాపాడుకోవలసిన అవసరం నాకు ఉంది కదా. అందుకని తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ అన్నారు. ఈ రెండు శ్లోకాలు కలిపి ఇక్కడ ఉదహరించి తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితేరత ఇతి జ్ఞానయాం. జ్ఞానులకి ఆయన చెప్పింది ఏమిటంటే కైవల్య ప్రాప్తౌ స్వాతంత్ర్యం ఉక్త్వా, కైవల్య ప్రాప్తౌ స్వాతంత్ర్యం ఉక్త, కైవల్యాన్ని స్వతంత్రంగా వాళ్లే పొందుతారు అని చెప్పాడు. ఇదే రెండో మాట వచ్చేసరికి కర్మ మార్గం దగ్గరికి వచ్చేసరికి తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ ఇతి పారతంత్ర్యం ఈశ్వరాధీనతాం దర్శితవాన్ భగవాన్ అని రాశారు ఆచార్య పాదులు వ్యాఖ్య. ఇప్పుడు కర్మ మార్గాన్ని నమ్ముకున్నవాడు పరతంత్రుడు, వాడంతట వాడు పొందలేడు, దైవుడు అనుగ్రహిస్తేనే పొందుతాడు, ఎప్పుడు పొందుతాడో చెప్పలేము. కర్మఫలాలన్నీ అనుభవించాలి కదా, మంచి అయినా చెడ్డైనా అనుభవించకుండా పోడండి. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే రామకృష్ణ పరమహంస షిరిడీ సాయి ఇద్దరి మధ్యలో ఒక సంఘటన ఉంది. జీవిత చరిత్రలు చదివితే అర్థమవుతుంది. రామకృష్ణ పరమహంస 1886వ సంవత్సరం ఆగస్టు 13వ తేదీన ఆయన వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుని విపరీతంగా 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 తాపత్రయపడి అమ్మవారిని యాచిస్తే ఆయనకి అవకాశం దొరికింది, ఆయన వెళ్ళిపోయాడు. కానీ షిరిడీ సాయి సరిగ్గా అదే కాలం 1886 ఆగస్టు 13 షిరిడీ సాయి కూడా ఈ లోకంలో ఉండి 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 ఇంకా విసుగొచ్చింది. ఎందుకంటే భక్తులందరూ ఆ మాయ చెయ్యి, ఈ మహిమ చూపించు, నువ్వు వేడి నీళ్ళలో చేపెట్టావుట, చిన్న బల్ల మీద పడుకున్నావుట, మా ఇంట్లో సమస్య పరిష్కరించు, మా అబ్బాయి కుష్ఠరోగం వచ్చింది తగ్గించు, ఈ గొడవ తప్పితే జ్ఞాన మార్గంలోకి రావట్లేదు. షిరిడీ సాయికి కూడా విసుగొచ్చేసింది. వచ్చాయన ఇంకా చాలు, ఇక్కడ ఉన్నది కొద్దీ వీళ్ళు బాగుపడకపోగా నన్ను జడగొట్టేలా ఉన్నారు కూర్చుని ఇక్కడ అని ఆయన వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తే సరిగ్గా ఆయన వెళ్ళేటప్పుడు చెప్పాడు మహాల్సాపతిని పిలిచి, పతి ఒక్క మాట విను, నేను పడుతున్నాను, కానీ నాకు అనుమతి దొరుకుతుందని నేను అనుకో, దొరికితే దొరకకపోతే మళ్ళీ వస్తా, దొరికితే వెళ్ళిపోతా, అదిగో ఎదురుగా నన్ను పాతిపెట్టే ప్రయత్నం చెయ్యి, అయిపోయింది ఖననం చేసి అని చెప్పేసి వెళ్ళిపోయి ఆశ్చర్యకరంగా 3 రోజులకి ఆగస్టు 16న తిరిగి వచ్చాడు ఆయన. మహాల్సాపతి ఒళ్ళో శరీరం ఉంది, షిరిడీ సాయి పైకి లేచాడు, ఇది యథార్థం. ఆయన లేచాడు. లేవగానే భక్తులు చాలా ఆనందం కదా, స్వామి బాబా మళ్ళీ బతికా, మళ్ళీ వచ్చావు, మాకు చాలా ఆనందం. కానీ ఒక్క కుతూహలం కొద్దీ ఒక్క మాట అడుగుతున్నా, వెళ్ళిపోతానని చెప్పారు కదా, మా అదృష్టం కొద్దీ మళ్ళీ వచ్చారంటే ఆయన అన్నాడు, ఏమనుకోకురా, బెంగాల్లో గదాధరుడు అని ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన చేసిన పుణ్యాలు ఆయన పొందకుండా వెళ్ళిపోయాడు, అమ్మవారు ఆ పుణ్యాలన్నీ నాకు ఇచ్చింది, అందుకని నేను అనుభవించాలి, నేను వెళ్ళడానికి లేదు అన్నాడు. పుణ్యాలు ట్రాన్స్ఫర్ అవుతాయి, పాపాలు కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి, కానీ ఎవరు ఒకరు అనుభవించి తీరాలి.
అనుభవించకుండా నా వ్యక్తం క్షీయతే కర్మ కల్ప కోటి శతైరపి, కోటి కల్పాలు గడిచినా ఎవరో ఒకరు అనుభవించకుండా పాపం కాని పుణ్యం కాని పోదు. కాకపోతే మన పాపాలు దానం చేయొచ్చు, పుణ్యాలు కూడా దానం చేయొచ్చు. కానీ పుణ్యం దానం చేస్తే పుచ్చుకుంటారు, పాపం దానం చేస్తే ఎవరు పుచ్చుకుంటారండి? అలా పుచ్చుకునే వాళ్ళే రామకృష్ణ పరమహంస, షిరిడీ సాయి, శంకరాచార్య మహానుభావులమ్మ. వాళ్ళ ఆదానాలు కూడా పెట్టారు. నువ్వు బాధపడకు, నువ్వు బాధపడకు, నేను అనుభవిస్తాను. మహాయోగులు ఎప్పుడూ అలాగే ఉంటారు, వాళ్ళకి జాలి ఎక్కువ. అందుకని ఈ ట్రాన్స్ఫర్ అనేది ఉంది, బదిలీ అనేది జరుగుతుంది. అందుకని ఏమిటి, జీవి ఎవరైనా ఎంత గొప్ప జ్ఞానైనా ఆయన పాపాలు లేకపోవచ్చు, పుణ్యాలు ఉంటాయి. లోకాన్ని ఉద్ధరించిన పుణ్యం ఒకటి ఉంటుంది. దానివల్ల ఏ చక్రవర్తితో కావాలి ఆయన, రాష్ట్రానికో దేశానికో ఏదైనా చక్రవర్తి మహారాజు కావాలి. అందుకని ఆయన జన్మ ఎత్తి మహారాజు కావాల్సిందే, ఇంకో దారి లేదు. లేదు ఆ పుణ్యాన్ని ఎవరికైనా ధారపోయాలి. రామకృష్ణ పరమహంస తీవ్రత ఎలా ఉంది అంటే, నన్ను నీలో కలిపేసుకో, నన్ను నీలో ఇంత చేసి ఆయన బతికింది 50 ఏళ్ళు. 1836లో పుట్టాడు మహానుభావుడు, 86లో వెళ్ళిపోయాడు. నన్ను నీలో కలిపేసుకో, నన్ను నీలో కలిపేసుకో అని తీవ్రంగా ప్రార్థిస్తే ఆ పుణ్యాలు బదిలీ చేసుకుని షిరిడీ సాయి అక్కడి నుంచి బ్రహ్మాండమైన మహిమను ప్రదర్శించాడు. ఆ పుణ్యం కారణంగా ఆయన జ్ఞానం, ఆయన మహిమ ఆయనకు ఉండనే ఉంది. దాంతోపాటు ఇది కూడా వచ్చింది. అక్కడి నుంచి అత్యద్భుతమైనటువంటి చిత్రాలన్నీ ప్రయోగించాడు ఆ మహాయోగి జ్ఞాని బాబా.